సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో గంట వ్యవధిలో తాళం వేసి ఉన్న రెండు ఇండ్లలో చోరీ జరగడం కలకలం రేపింది. మంత్రి పొన్నం ప్రభాకర్ పక్కింట్లో చోరీ జరిగిన గంటసేపటికి హుస్నాబాద్ పట్టణంలోని రెడ్డి కాలనీలో తాళం వేసి ఉన్న మరో ఇంట్లో చోరీ జరిగింది. రెండు ఇండ్లలో కలిపి సుమారు పది తులాల బంగారం, ఎనభై వేల నగదును గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారు. క్లూ టీంతో సాయంతో రెండు ఇండ్లలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంటి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాలను పరిశీలించారు. ఒకే రోజు రెండు ఇండ్లలో చోరీ జరగడం పట్టణ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇంటికి తాళం వేసి ఎటైనా బయటికి వెళ్లాలంటే జంకుతున్నారు.
ఏముంటుంది క్లారిటీ చెప్తే మాకు దాని గురించి.
నేను చెప్తా ఒకసారి, నేను లోపల ఒకసారి చెక్ చేసి.
అది పోయేదాకా చూసిండు సార్ అంతే.
ఇట్లా ఇట్లా ఒత్తుతారు, వెళ్ళిపోతారు. తర్వాత తీసుకుంటే మళ్ళీ అవసరం ఉండదు.
అది బెండ్ అయింది కదా కొద్దిగా, బెండ్ అయింది.
అవును.
దొరకబట్టినట్టు సార్. దానికి ఏ సార్ లేకుంటే సార్.
అంటే ఆమె వేసుకొని పోదాం ఆడ పెట్టి పోయింది అన్నట్టుగా ఇక్కడ అందరు.
వాళ్ళ వీళ్ళు వస్తాను కూడా కాదు, ఇక్కడికి లాస్ట్ ఎవరు రాడు. అదే నేను ఏమన్నా.